సంక్రాంతి పండగ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు గజ్వేల్ వీమార్ట్లో ఉన్నాయని యాజమాన్యం వారు తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఏర్పాటు చేసిన వీమార్ట్ షోరూం వినియోగదారుల మన్నన పొందుతూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. మంగళవారం వీమార్ట్ యాజమాన్యం వారు మాట్లాడుతూ, వినియోగదారుల మన్నన పొందే విధంగా నాణ్యమైన వస్తువులను సరసమైన ధరలకు హోల్సేల్, రిటైల్ అమ్ముతూ అందరి ఆదరణతో నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నాల్గవ వార్షికోత్సవ వేడుకలు వీమార్ట్లో నిర్వహించడం జరిగిందని, వినియోగదారులకు సంక్రాంతి ఆఫర్స్, నిత్యావసర సరుకులపై మంచి డిస్కౌంట్ ఉన్నాయని, ఈ అవకాశాన్ని గజ్వేల్ మరియు చుట్టూ ఉన్న ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కిరాణా, జనరల్ వస్తువులతో పాటు అన్ని రకాల గృహోపకరణ వస్తువులు సరసమైన ధరకు లభించునని, మూడు వేల రూపాయలకు పైగా విలువగల వస్తువులు తీసుకున్న వారికి గజ్వేల్ చుట్టుపక్కన ఫ్రీ ఆటో రవాణా సౌకర్యం వీమార్ట్ నుండి కలదని అన్నారు.
విమార్ట్ స్టోర్స్ గజ్వేల్ పిక్చర్ పిక్చర్ రోడ్. ఇప్పుడు మనం వచ్చేసి సంక్రాంతి సంబరాలు ఆఫర్ పెట్టాము. ఇప్పుడు ఎవ్రీ మనం ఎవ్రీ ఇయర్ పెడతాము, బట్ ఈసారి మనకు స్పెషల్గా వచ్చేసి ఫోర్త్ యానివర్సరీ సందర్భంగా మనం ఈసారి స్పెషల్ స్కీమ్స్ పెట్టాము. మనకు వచ్చేసి grocery items, kitchen items and every మనకు వచ్చేసి kitchen made grocery items and plastic wares all అన్నీ అన్ని అవైలబుల్లో ఉంటాయి. అవి కూడా హోల్సేల్ రేట్లకే మనం ఇస్తున్నాము. ఇంకొకటి వచ్చేసి మనకు ఆయిల్స్ కానీ ఎనీ గ్రాసరీ ఐటమ్స్ అనేది పక్కా మనకు హోల్సేల్ మనకు గజ్వేల్ లోకల్ కానీ ఎక్కడైనా సరే సరౌండింగ్ మన చుట్టుపక్కల సరౌండింగ్స్ ఎక్కడ లేని విధంగా ఈసారి మనం స్కీమ్స్ పెట్టాము. ఇక్కడ అందరూ ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనకు వచ్చేసి ఏ ఐటమ్స్ అయినా six to sixty percent discount ఖచ్చితంగా ఉంటుంది. అది కాకుండా ఇంకా స్పెషల్గా ఈ సంవత్సరం మనము ఇంకొక డిస్కౌంట్స్ పెట్ట పెట్టినాము. అందరూ ఖచ్చితంగా వీమార్ట్ని సందర్శించి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మనం ఈ మనం ఈ ఈ సంక్రాంతి సందర్భంగా స్పెషల్గా మనం ఆటో సర్వీస్ కూడా ఇంకొక మనం పెట్టడం జరిగింది. ఎవ్రీ త్రీ థౌసండ్ బిల్లుకి మనం ఫ్రీ డెలివరీ గజ్వేల్ లోకల్లో ఖచ్చితంగా డెలివరీ చేస్తాము. ప్రతి ప్రతి హౌస్కి కానీ ప్రతి కాలనీ ఎక్కడైనా సరే ఓన్లీ గజ్వేల్ లోకల్ మాత్రం డెలివరీ పక్కా ఉంటుంది. Three thousand delivery three thousand shopping చేయాలి పక్కా. అలాగే ఎలాంటి శుభకార్యంలోకైనా మరియు మనకి వివాహ శుభకార్యంలో ప్రతి వాటికి ప్రతి ఒక్క ఐటమ్ దొరికే store only V Mart store Gajwel. And ఇక్కడ మనకు ఎలాంటి ఎలాంటి ఐటమ్ అయినా దొరుకుతుంది, అవి కూడా మనకు హోల్సేల్ రేట్లో దొరుకుతుంది. ఈ ఈ యొక్క సంక్రాంతి ఆఫర్స్ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ గ్రామాల ఉన్న వాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
నా పేరు జి రవీందర్. డీమార్ట్లో గత రెండు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ షాపింగ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి రేట్లు మాత్రం చాలా బాగున్నాయి, మేము తీసుకోగలుగుతున్నాం. రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే తీసుకుంటున్నాం.
ఆఫర్లు మంచి ఆఫర్లు ఇస్తున్నారు. పండక్కి మాత్రం ఇంకా బాగా ఆఫర్లు ఉన్నాయి. ఓకే, బాగుంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ వచ్చి మంచిగా తీసుకోగలరని మంచి ఆఫర్స్ ఉన్నాయి, బాగున్నాయి. సరుకులు కూడా నాణ్యమైనవి ఉన్నాయి, బాగున్నాయండి.
నా పేరు బాబు, మాది చేబర్తి, మాకుక్ మండల్. మేము వీమార్ట్కు ఒక గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాము. ఇక్కడ రేట్లు చాలా తక్కువ ఉంటాయి. మన సూపర్ మార్కెట్ కన్నా ఇక్కడ చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు మన సంక్రాంతి ఆఫర్లు ఇలా పెట్టారు. అందరికీ అందరు ఇక్కడికి వచ్చి విచ్చేసి ఇవి కొనుగోలు చేయడాన్ని ఇక్కడ ఇక్కడికి వెళ్ళి సామాను కొనపోతే ఇంట్లో వాళ్ళు ఇట్లా ఇక్కడనే తెచ్చి కొండవరి తక్కువకు వస్తున్నాయి కదా అని చెప్పారు ఇంట్లో వాళ్ళు ఇట్లా. ఇక్కడ నాణ్యతలో అన్ని సౌకర్యాలు.